Hi viewers, Paytm batch. Seriously ఆ ఒరిజినల్ పేటిఎం ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను కానీ అక్కడ పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళకు కూడా ఈ పేటిఎం బ్యాచ్ అంటే ఎవరేంటో తెలియదు అనుకుంటా. బట్ మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి బాగా తెలుసు, తెలంగాణకు బాగా తెలుసు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
So ఈ పేటిఎం బ్యాచ్ ఏంటి, నిన్న కూడా అక్కడ అమరావతి సభకి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కొంతమందిని చొప్పించి అక్కడ వాళ్ళు పెట్టిన ఫుడ్ కరెక్ట్గా లేదంటూ, తేడాగా ఉందంటూ, స్మెల్ వస్తుందంటూ వీడియోలు రిలీజ్ చేశారు. తర్వాత ఈ సాక్షిలో రాస్తారు, అసలు ఈ అమరావతి ఎవరిది, ఎవరి సంతోష కోసం ఇది, ఎవరి యొక్క దాన్ని ఏమంటారు, ఒక నిధి లాంటిదనో, ఒక ఏటీఎం మిషన్ లాంటిదనో, రకరకాలుగా. చివరికి జగన్మోహన్ రెడ్డికి వచ్చి ఏకంగా నిన్న అద్భుతమైన అవకాశం వచ్చింది. అది నేను వీడియో చివరిలో చెప్తాను. దాన్ని ఎలా అసలు మిస్ చేసుకున్నాడు ఏంటో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. నేను మరలా చెప్తున్నా, సారీ జగన్ గారు, నిజంగా మీ అంత దరిద్రుడు ఇంకెవరు ఉండరు. నిజంగా ఇది మీ మీద సింపతితోనే చెప్తున్నా. విజయసాయిరెడ్డి చెప్పినా, మీ నుంచి దూరంగా వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినా ఒకటే చెప్తున్నారు, ఏమని, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీ చుట్టూ ఉన్నటువంటి కోట చాలా ప్రమాదకరం, మీకు సలహాలు ఎవరైతే ఇస్తున్నారో వారు మిమ్మల్ని పక్కదారి పట్టిస్తున్నారు, తప్పుదోవ పట్టిస్తున్నారు. ఎగ్జాక్ట్గా మరలా అదే ప్రూవ్ అయింది. నిన్న ఆయనకు వచ్చినటువంటి గొప్ప అవకాశం చివరిలో చెప్తాను కాబట్టి అది ఓకే. మన మెయిన్ టాపిక్ వచ్చేస్తే పవన్ కళ్యాణ్కి సంబంధించి నిన్న హిమాలయ కఫ్లెట్ అని చెప్పేసి మన పవన్ కళ్యాణ్ గారికి మన మోడీ గారు ఇచ్చారు. దానిని వీళ్ళు ఏమని హడావుడి చేస్తారండి, పేటిఎం బ్యాచ్ చాక్లెట్ ఇచ్చాడు, చాక్లెట్ ఇచ్చాడు, అమరావతికట మోడీ అట రెండు వేల పదిహేనులట నీళ్లు మట్టి ఇచ్చాడట, ఇప్పుడేమో పవన్ కళ్యాణ్కి చాక్లెట్ ఇచ్చాడట, ఇంకా అంతే అయిపోయింది. అంటే వాళ్ళు అసలు ఏం చెప్పదలుచుకున్నారు ఏంటి అన్నప్పుడు ఒకే ఒకటండి, అమరావతికి కేంద్రం సాయం చేయట్లేదు, అమరావతి మరలా గతంలో ఎలాగైతే Chandrababu Naidu స్టార్ట్ చేశాడో ఆ తర్వాత నిధులు లేకుండా ఎలా ఆగిపోయిందో అలాగే అయిపోయింది. అంటే వాళ్ళు ఒక భ్రమల్లో బతుకుతున్నారు, మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని. ఏం భ్రమల్లో బతుకుతున్నారా నాయన, నాకు అర్థం కాదు. ఈసారి డిపాజిట్ కూడా రారా బాబు, మొన్న పదకొండన్నా వచ్చే మీకు ఆ ముప్పై తొమ్మిది శాతం ఓట్లు ఏవో వచ్చినాయి కదా, అసలు వాళ్ళు ఎవరు ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓట్లు బట్టి చూస్తే పర్లేదురా బాబు, రియలైజ్ అయ్యారా బాబు అనిపించింది. ఇప్పుడు చెప్తున్నా కదా, ఈరోజు మోదీ చంద్రబాబు గురించి నిన్న సభలో మాట్లాడింది ఏమాత్రం ఒక్క చిన్న బుర్ర పెట్టి ఆలోచించిన అరే ఎంత గొప్పవాడా మన ఆంధ్రప్రదేశ్ సీఎం అని మీకు అర్థమైంది. ఇక పవన్ కళ్యాణ్ ఇచ్చిన క్లారిటీ అది మీరు ఏమాత్రం క్రాస్ చెక్ చేసినా ఇక అసలు అమరావతిని ఎవడాపుతాడరా, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఒక అమరావతి కాదు ఆంధ్రప్రదేశ్ అంతటారా అని చెప్పేసి క్లారిటీ వచ్చింది.
ఇటువంటివి ఏవి చెప్పరు కదా మన జగన్ కానీ వైసీపీ బ్యాచ్ కానీ. వాళ్ళు చెప్పేదల్లా ఒకే ఒకటి, ఇదిగో ఎవరన్నా వచ్చారు అంటే వాళ్ళు కంటి కనిపించేది ఏదైనా చేస్తే దాన్ని హైలైట్ చేస్తారు, లేదంటే ఎక్కడన్నా ఎక్కడన్నా చనిపోతే దాన్ని హైలైట్ చేస్తారు, లేదన్నప్పుడు ఎప్పుడో నైన్టీన్ నైంటీ ఎయిట్లో డిఎస్సీలు, టూ థౌజండ్ సిక్స్లో డిఎస్సీలు, ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ హయాంలో ఇచ్చిన డిఎస్సీలు అని చెప్పేసి ప్రచారం చేస్తారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ అయింది రెండు వేల పన్నెండు కదరా బాబు, then YS Rajasekhara Reddy హయాంలో ఇచ్చిన డిఎస్సీలు వేలవేనట, Chandrababu Naidu హయాంలో ఇచ్చిన డిఎస్సీలు వేలవేనట. ఏంది అసలు అడ్డదైన ప్రచారాలు? నాకైతే నిజంగా కొన్నిసార్లు ఈ వైసీపీ వాళ్ళని చూసినా ఈ సాక్షులు చూస్తే ఒరే నాయన పిచ్చోళ్ళు ఆసుపత్రిలో ఉన్న బయట ఉన్నారేంట్రా బాబు అనిపిస్తూ ఉండిద్ది. ఇప్పుడు విషయం ఏంటి, నిన్న ప్రధాని మోదీ యాభై తొమ్మిది వేల కోట్ల ప్రాజెక్టులకి శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. యాభై తొమ్మిది వేల కోట్లు అంటే ఆయన పవన్ కళ్యాణ్కి ఇచ్చిన చాక్లెట్ ఏదైతే ఉందో కాఫ్లెట్, హిమాలయ కాఫ్లెట్, ఓకే దగ్గు వస్తుంది, pawan kalyan మాట్లాడినారు, మధ్యలో రెండు మూడు సార్లు దగ్గారు. Then Pawan Kalyan speech అయిపోయి వెళ్తున్నప్పుడు మోడీ ఆయన పిలిచారు. ఆయన అబ్జర్వ్ చేయాలి, Chandrababu Naidu అబ్జర్వ్ చేసి pawan kalyan అంటారా నేను మోడీ పిలుస్తున్నానంటే then దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు మోడీ మన pawan kalyan చేతుల్లో ఈ కఫ్లెట్ పెట్టాడు. అంటే హిమాలయ కఫ్లెట్ అంటే జస్ట్ లైక్ విక్స్ బిల్ ఉండేది కదా అటువంటిది అనుకోండి, ఓకే మనకి ఈజీగా అర్థం కావాలంటే. దగ్గు వస్తుందని కానీ విక్స్ బిల్లా తీసుకో కిచ్ కిచ్ పోగొట్టుకొని యాడ్ వచ్చేది మా చిన్నప్పుడు, లైక్ అటువంటిది, ఓకేనా. ఈ హిమాలయ కఫ్లెట్లో వచ్చేసి ఆయుర్వేద మెడిసిన్ ఉండిద్ది, దగ్గున ఆపుతుంది, కొంచెం త్రోట్ కూడా క్లియర్ చేసింది. అది ఇచ్చి సరదాగా అయితే కొంచెంసేపు మాట్లాడాడు. దీన్ని హైలైట్ చేస్తారండి అసలు వీళ్ళు. యాభై తొమ్మిది వేల కోట్లు ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో దాన్ని ఇంకా పక్కదారి పట్టించారు, ఇంకా దానికి ఎవరు తెలియదు. నిజంగా చెప్తున్నా, క్లాసులో వంద మంది ఉంటే ఈ వంద మందిలో ఒక పనికి మళ్ళీ మంద ఉంటుంది, ఒక పది మందో పదిహేను మందో. వాళ్ళ బతుకంత ఏంటంటే క్లాసులో ఎవడన్నా తుమ్మాడా అది మాట్లాడుకోవాలి, క్లాసులో ఉన్న టీచర్ కొట్టారా అది మాట్లాడుకోవాలి, అంతే తప్ప క్లాసులో పలానా క్వశ్చన్కి ఆన్సర్ ఎవరు చెప్పారు, ఆ ఆన్సర్ ఏంటి, ఇవి అనవసరం. క్లాసులో ఎక్కువ మార్కులు ఎవరికి వచ్చినాయి ఇవి అనవసరం. వీళ్ళు బతుకంతే అంతే. నిన్న కూడా అదే చేశారు. ఇప్పుడు ఆ యాభై తొమ్మిది వేల కోట్లు ఏది పవన్ కళ్యాణ్కి మోడీ ఇచ్చినట్టు చాక్లెట్ విలువ ఎందుకన్నానంటే, నువ్వు దగ్గి ఇబ్బంది పడకు, మీకు ఏవైతే నేను హామీలు ఇచ్చున్నానో, ఏవైతే ఈరోజు శంకుస్థాపన చేస్తున్నానో, ప్రారంభోత్సవాలు చేస్తున్నానో ఇవి ఫుల్ఫిల్ అవుతాయి అని చెప్పారు. ఆ ఫుల్ఫిల్ అవుతున్న వాటిలో ఏమి ఉన్నాయండి? మంత్రుల క్వార్టర్స్, జడ్జిల quarters, high court building, secretariat building, assembly building, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల క్వార్టర్స్, ఐఏఎస్ల quarters and underground drainage, electrical underground వచ్చేసి మొత్తం కరెంటు పైప్ లైన్లు ఇవి. ఆ తర్వాత వచ్చేసి కొండ కొండవాగు అది పాలవాగు రెండు ఉంటాయన్నమాట. అక్కడ అమరావతి సైడ్ పైనుంచి వస్తాయి, అంటే టెంపుల్ అమరావతి సైడ్ నుంచి వస్తాయన్నమాట.
అవి కృష్ణానదిలో కలిసేటప్పుడు ఇప్పుడున్నటువంటి మెయిన్ క్యాపిటల్ అమరావతి దాని మధ్యలోంచి వెళ్తాయి. సో అక్కడ వర్షం వచ్చినప్పుడు నీళ్ళు ఏ కొంచెం తేడా కొట్టిన ప్రాబ్లం అది కదా. సో అప్పుడేంటి, అక్కడ నీళ్లు నిలవకుండా చూసుకోవాలి. సో అది ఒకటి. అండ్ ఎవరైతే భూములు ఇచ్చినారో రైతులు ముందు వాళ్ళకి డెవలప్ చేసిన ప్లాట్లు ఇవ్వాలి. ఆ డెవలప్ చేసే విధానం కూడా ఎలా ఉంటుంది, ఆ ప్లాట్లు ఇక ఆ ప్లాట్లు చూస్తే అబ్బా అబ్బా ఇక ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ కూడా అయిపోయిందన్న ఫీలింగ్ రావాలి, అలా డెవలప్ చేసేస్తారు. ఇవి కాకుండా వైజాగ్లో డెవలప్మెంట్ పర్పస్ కొన్ని ప్రాజెక్టులు, అండ్ శ్రీ సిటీలో కొన్ని, ఇటు అనంతపురానికి అమరావతి కనెక్టివిటీ కొన్ని, and Vijayawada to Gudur railway line, ఇలా చెప్పుకుంటూ పోతే రోడ్లు ఏంటి, రైల్వేలు ఏంటి, విమానాశ్రయాలు ఏంటి, నౌకాశ్రయాలు ఏంటి. అండ్ డెవలప్మెంట్ అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఏంటి, రాజధాని ఎక్కడ ఉంటే అది డెవలప్మెంట్ అయింది. అందుకే మూడు రాజధానులు అనకూడదు, కానీ మూడు రెడ్డులు అన్న పెట్టాడా? జ్యుడిషియల్ రాజధాని కర్నూలు అన్నాడు, ఏమన్నా ఉందా? లేదు. అక్కడ హైకోర్టు బెంచ్ పెడతాడు, అదే జ్యుడిషియల్ రాజధాని అన్నాడు. ఈ సొల్లు కబుర్లు వీళ్ళు చెప్పలే, బట్ త్వరలో కర్నూలులో హైకోర్టు బెంచ్ రాబోతుంది. నెక్స్ట్ వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ మొత్తం డెవలప్మెంట్ అన్నాడు. ఏం డెవలప్మెంట్? వైజాగ్ వచ్చేసి ఒక పారిశ్రామిక రాజధాని అంతే, అద్భుతంగా దాన్ని డెవలప్ చేస్తున్నారు ఇప్పుడు కూటమి గవర్నమెంట్. ఒక టీసీఎస్ వచ్చింది, త్వరలో గూగుల్ రాబోతా ఉంది. ఇలా చెప్పుకుంటే పోతే టాప్ మోస్ట్ కంపెనీస్ వైజాగ్లో రాబోతా ఉన్నాయి. అండ్ మామూలుగా అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏంటి, రాజధాని ఎక్కడుంటే అక్కడ డెవలప్మెంట్, అంత సీన్ లేదురా బాబు. రాజధాని అది కావాల్సింది కంపెనీలు రావాలా, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలా. ఇది Chandrababu Naidu చెప్పేది, pawan kalyan చెప్పేది. అందుకే శ్రీకాకుళం మొదలుకుంటే విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం, ఈ ఉమ్మడి పదమూడు జిల్లాలు, ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు. ఎక్కడికక్కడ ఈ సోలార్ పవర్ ప్లాంట్లు కొన్ని, తర్వాత బయోగ్యాస్ ప్లాంట్లు కొన్ని, తర్వాత paper pulse pulp company pulp ఫ్యాక్టరీలు అంటారు కదా లైక్ అవి, తర్వాత వచ్చేసి థర్మల్ పవర్ ప్రాజెక్టులు కొన్ని, నౌకాశ్రయాలు కొన్ని, విమానాశ్రయాలు కొన్ని, అంటే మొత్తం కూడా డెవలప్మెంట్ డీసెంట్రలైజేషన్ అంటప్పుడు ఇది అర్థం. ఆ కర్నూలులో ఒకటి, ఓర్వకల్లు దగ్గర ఒకటి, కడపలో ఒకటి, సెజ్జులు శ్రీ సిటీ దగ్గర ఒకటి. త్వరలో త్వరలో కదండి బాబు, ఆల్రెడీ అమెరికాకి అధిక మొత్తంలో ఐఫోన్లు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. వాస్తవానికి ఐఫోన్ అంటే ఏంటి, యాపిల్ వాడిది, వాడు అమెరికా, వాళ్ళు ప్రపంచానికి ఎక్స్పోర్ట్ చేయాలి. బట్ మన దగ్గర తయారయ్యి అవి ఇప్పుడు అమెరికాకి వెళ్తున్నాయి. అంటే ప్లాంట్లు మన దగ్గర ఉన్నాయి, తయారీ ప్లాంట్లు. మీకు అర్థమవుతుందా? శ్రీ సిటీలో ఇంకా అసెంబ్లింగ్ యూనిట్లు ఎక్కడ వేరే చోట ఉంటే, గతంలో చైనాలో ఉండే, మన ఈ కరోనా దెబ్బకు వచ్చేసి మీకు దండరావం దూరంగా జరిగారు. ఇప్పుడు ఫుల్ ప్లెజ్డ్ వేలో, ఇప్పుడు చైనాకి సమ్ ఫుల్ ప్లెజ్డ్ వేలో ఇప్పుడు యాపిల్ ఫోన్లు మన దగ్గర తయారు కాబోతున్నాయి ఏపీలోనే. ఇలా మోల్డ్ అండ్ కంపెనీలో ఉన్న శ్రీ సిటీలో. ఇలా చెప్పుకుంటూ పోతే brand A P, brand A P Pawan Kalyan చేతిలో చంద్రబాబు మన మోడీ పెట్టిన చాక్లెట్, దాని value as of now around fifty nine crores, fifty nine thousand crores, యాభై తొమ్మిది వేల కోట్లు. రానున్న రోజుల్లో కొన్ని లక్షల కోట్లు. అమరావతి ఒక విశ్వనగరంగా రూపుదిద్దుకోబోతోంది. సో వీకెండ్ అనాలిసిస్లో భాగంగా నేను చెప్పింది ఒక నార్మల్ వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా చెప్పడం కోసమే ఈ టాపిక్ నేను తీసుకున్నా. మరలా చెప్తున్నా, ఇంకా పేటీఎం బ్యాచ్కి, ఇంకా వైసీపీకి, ఇంకా జగన్కి మీరు ఏమాత్రం క్లోజ్గా ఉన్నా, వాళ్ళు చెప్పే వింటూ ఉన్నా, చేతులారా మీ వేలుని తీసుకెళ్ళి మీ కంట్లో పొడుచుకోవటమే, శుభ్రంగా తిన్నదాన్ని ఏలు పెట్టి కక్కుకోవటమే. చాలా ప్రాక్టికల్గా చెప్పాను, ఇక మీ చాయిస్.